మేము బైక్ ర్యాలీకి వచ్చినాం ఇక్కడ. అయిపోయిందా మరి? అలసిపోయినాం ర్యాలీ చేసి చేసి, బైక్ ర్యాలీ.
ముఖాలన్నీ ఎట్లున్నాయి?
ఆ, ఇట్లా అలసిపోయినట్టు ఉండాలి. ఆ, మొత్తం టైర్డ్ అయిపోయినాం ఇప్పుడు కదా. నానంది
ఎడిటింగ్ లో పోతుంది కదా. ఇగో నీళ్ళు మీరే
ఫస్ట్ నాకు కావాలి.
కాదే అడిగింది నేను. ఊరు అంద సబిత
నాకు ఓటేద్దాం ఓటేద్దాం బీజేపీకి ఓటేద్దాం, ఓటేద్దాం ఓటేద్దాం శ్రీధర్ రెడ్డికి ఓటేద్దాం.
సబితారెడ్డి సబితారెడ్డి
శ్రీధరన్నకే శ్రీధరన్నకే గుర్తుల గుర్తు,
కమలం గుర్తు,
గుర్తుల గుర్తు శ్రీధరన్నకే, బీజేపీకే.
కమలం గుర్తు మన ఓటు. జనాలు కనపడాలి. డీజిల్తో రావాలి మరి ఇక్కడ. ఆ?
కంపల్సరీ కంపల్సరీ.
ఆ? అందరు వస్తుంటారు చెప్తుంటారు కానీ మీరు
మీ అందరి వరకు అయితే
మన ఫైవ్ వరకు
ఏడా మరి ఆఫీస్ లో కూర్చోమనండి.
సరిత నడవండి నడవండి, ఫాస్ట్ ఫాస్ట్గా టైం అయిపోతుంది.
కావాలి మేడం. అందుకే వన్ స్టార్ట్ చేస్తున్నాం, కరెక్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాం. నలభై తొమ్మిది వార్డులు.
బీజేపీకే, బీజేపీకే, శ్రీధరన్నకే, చంద్రకళ వదినకే. రామ పోరాడుతుందో గది చేయరమ్మా. మనకి ఇరవై రూపాయలు ఇస్తే బిర్యానీ తింటే మన కడుపు నిండదు, రెండు రోజులు తింటాము. మళ్ళీ రేపు పనిపోతే ఇంకేం ముఖం పట్టుకున్నా మా ఆయన రెండు వేలు ఇచ్చిన అంటారు. చేయరమ్మా, మీరు గది గది చూసుకోండి అంతే కదమ్మా.
లాస్ట్ ఇయర్ కొద్ది ఒక సెవెంటీ ఓట్లతో మిస్ అయింది.
ఉన్నారు.
జై బీజేపీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బీజేపీకే ఓటు.
మన మేయర్.
మా సీనియర్
అంటే ఎప్పుడు? అచ్చా అచ్చా, ఎప్పుడు అది బ్యాచ్ అమ్మా?
విఠలరావు సారు
నేను కూడా విద్యార్థి సార్ అప్పుడు.
వీళ్ళు నైంటీ సెవెన్ బ్యాచ్ సార్, మేము నైంటీ నైన్ బ్యాచ్ సార్. వీళ్ళు నైంటీ సెవెన్.
అవును, నైన్టీ సెవెన్ ఉన్నామ్మా నేను వచ్చిన.
Ninety five.
Night వెళ్ళొచ్చు.
పట్టణ ప్రజలందరూ కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలా. కబ్జాదారులు కావాలన్నా, కాపాడేటోళ్ళు కావాలన్నా, మీకు సేవ చేసేటోళ్ళు కావాలన్నా, సెటిల్మెంట్ చేసేటోళ్ళు కావాలన్నా, దొంగలు కావాలన్నా, దొరలు కావాలన్నా, అన్న తట్టలు పారలెత్తుకపోయి పర్మిషన్లకు పైసలు తీసుకుంటాడు కావాలన్నా, నిజాయితీగా పట్టణ అభివృద్ధి చేసే వాళ్ళు కావాలన్నా, నిజాయితీకి మారు పేరేందో మీకు తెలుసు. ఎవరికి ఓటేస్తే ఈ కామారెడ్డి మార్పు జరుగుతుందో ఆ ఓటు మీరు వేస్తారని అనుకుంటున్నాను. ఈ పురపాలక సంఘంలో భారతీయ జనతా పార్టీ చైర్మన్ అమ్మ ఖచ్చితంగా కూర్చుంటున్నది. మీ ఆశ.
మరి అలసిపోయినాం ర్యాలీ చేసి చేసి బైక్ ర్యాలీ.
ముఖాలన్నీ ఎట్లున్నాయి?
ఇట్లా అలసిపోయినట్టు ఉండాలి. మొత్తం టైర్డ్ అయిపోయినాం ఇప్పుడు కదా. నానంది ఇగో నాన్న కూడా బైక్ ర్యాలీకి వచ్చిండు ఇక్కడ ఈరోజు. వద్దనంగా ఇంట్లో నుంచి మేము పోయినాక ఆడికి చౌరస్తా కాడికి వచ్చిండు ఫ్రెండ్స్ అందరూ.
నాకెందుకురా?
అయ్యో మా నాన్న కూడా బీజేపీలో జాయిన్ అయ్యిండు ఈరోజే.
నెక్స్ట్ కౌన్సిలర్ గా బిడ్డే.
మేము ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే చెప్పము, చూడండి. అయిపోయింది టైము, బాయ్.
చీకటి వస్తుంది.
ఓకే వస్తుంది వస్తుంది మంచిగా ఉంటుంది.
ఏ వస్తుంది అక్క, ఫ్లాష్ అయ్యి. నువ్వు ఎడదించడమే తల్లి ఫోటో.
వీడియో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.